సో ఈ కేసులో గాయత్రి కళ్ళతో చూడకుండానే ఒక అమ్మాయి పైన దొంగతనం అనే ముద్ర వేసినందుకు గాయత్రికి ఒక రోజు మొత్తం చాక్లెట్లు ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ని హెచ్చరిస్తున్నా. అలాగే క్లాస్ టీచర్లని ఒక ఫుల్ డే హోంవర్క్ మొత్తం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు కేసు వచ్చేసి చిప్స్ దొంగ. సైలెంట్ సైలెంట్, కోర్టులో నవ్వొద్దు. ఇప్పుడు కేసు పెట్టిన వాళ్ళు గాయత్రి.
గాయత్రి, గాయత్రి, గాయత్రి.
అమ్మ గాయత్రి రావాలి. మీ లాయర్ ఎవరమ్మా? హనీ. సో గాయత్రి కేసు వాదించే lawyer Honey.
Yes your honour.
నువ్వు ఇటు సైడ్ వచ్చేసేయి. నెక్స్ట్ అమ్ములు కేసు వాదించే లాయర్ వచ్చేసి Jahnavi.
Yes your honour.
Okay, ఇప్పుడు మీ కేసుని వాదించండి.
Your honour, మామూలు మీద దొంగతనం ఇసిరి ఎట్లా వేసిరి your honour?
ఎట్టేసినా నన్ను అడుగుతున్నావు? నువ్వేగా లాయరు, నిరూపించుకో మీ క్లయింట్ దొంగ కాదా అని. నన్ను అడిగితే నేనేం చెప్పాలి?
మీ అమ్ములు దొంగ ఆట గాయత్రి నిందేసింది.
ఆమె ఏం చేసిందని మీ గాయత్రి ఎందుకు వేసింది?
మీ అమ్ములు దొంగ అని నిరూపించడానికి నేను వచ్చిన లాయర్ అని ఇంతవరకు కేసు ఓడిందే లేదు. Your honour, నేను అమ్ముల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదామని చూస్తున్నా, మీరు పర్మిషన్ ఇస్తే అడుగుతా.
దొంగతనం చేయండి, నువ్వు క్వశ్చన్ ఎట్లా అడుగుతావు?
జాహ్నవి ఆగు, ఆమె లాయర్, ప్రశ్నలు అడుగుతుంది. 2 నిమిషాలు సైలెంట్ ఉండు. You proceed.
Thank you your honour.
Okay, proceed.
నీ పేరేంటిది?
అమ్ములు.
నువ్వు నిన్న ఏడికి పోయినావు?
స్కూల్కి పోయినా.
స్కూల్కి పోయి ఏం చేసినావు?
జరుగు. Your honour, స్కూల్కి ఎందుకు పోతారు your honour? చదువుకోనికి పోతారు. ఏం ప్రశ్నలు your honour?
నువ్వు ఆగమ్మా, ఆమె ఇప్పుడే వచ్చింది కదా, ప్రశ్నని ప్రశ్నించని 2 నిమిషాలు ఆగు. అని you proceed.
స్కూల్కి పోయినాక ఏం చేసినావు?
చదువుకున్నా, రాసుకున్నా.
సరే, స్కూల్ అయిపోయినాక ఏడికి పోయినావు? స్కూల్ అయిపోయినా ఏం పోయినావు?
జరుగు. Your honour, school అయిపోయినాక ఏడికి పోతారు your honour? ఇంటికి పోతారు.
అరే ఆగమ్మా, మనం అడగని క్వశ్చన్ నువ్వు మధ్య మధ్య జోడుతున్నావు. ఓకే, నువ్వు ఆగు 2 నిమిషాలు.
అదే స్కూల్ నుంచి ఏడికి పోయినావు?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పోయినా.
ఏడికి? మీ ఫ్రెండ్ ఎవరు? ఆమెనే కదా.
అవును ఈమెనే.
వాళ్ళ ఇంటికి పోయినాక ఏం చేసినావు?
ఏం చేస్తాము, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఏం చేస్తారు, మాట్లాడుకున్నాము, ఆడుకున్నాము, రాసుకున్నాము.
దాని తర్వాత ఏం చేసినావు?
ఇంటికి వచ్చిన.
దాని ముందు ఏం చేసావు?
వాళ్ళ ఇంటికి పోయినా.
ఆమె ఏమో కొనుక్కొచ్చుకుందంట, నువ్వేం చేసినావు?
కొనుక్కున్నా.
నువ్వేం చేసినావు?
నేనేం తెలియదు, నాకు తెలియదు ఆమె కొనుక్కున్నా.
Your honour, ఎందుకు ఇట్లా గుచ్చి గుచ్చి అడుగుతుంది? మా క్లయింట్ని కన్ఫ్యూజ్ చేసేస్తుంది.
అంటే మీ క్లయింట్ని కన్ఫ్యూజ్ చేసి ఆమె నిజం ఒప్పుకుంటుందా?
ఏయ్, నేను ఎందుకు ఒప్పుకుంటా?
జాహ్నవి నువ్వు ఆగమ్మా, ఆమె రా అని ప్రొసీడ్.
నువ్వు ఆమె కుర్కురే కొనుక్కొచ్చినప్పుడు ఏం చేసినావు?
ఆమె కుర్కురే కొనుక్కునేటప్పుడు నేను చూడలే, నేను తర్వాతకి పోయినా.
అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు, లేకపోతే చూడు.
నిజమే చెప్తున్నా నేను, అబద్ధాలు చెప్తాను, నిజమే చెప్తున్నా, నిజమే చెప్తున్నా.
అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పు. ఆమె కుర్కురే కొనుక్కున్నాక నువ్వు ఏం చేసినావు?
ఆమె కుర్కురే కొనుక్కున్నప్పుడు నేను లేను.
నువ్వు ఉన్నావు, ఆమె చెప్పింది.
లేను అంటే ఆమె చెప్తే నమ్ముతారా మీరు? అట్లెట్లా నమ్ముతారా? ఆమె చెప్తే
ఆమె మా క్లయింట్ కాబట్టి నమ్ముతా,
అట్లెట్లా నమ్ముతావు?
నమ్ముతా. సాక్షిని పిలుచుకురావాలి ఇప్పుడు నేను. Your honour, మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒక సాక్షిని పిలిపిస్తాను your honour.
Okay, granted permission.
Anjali, Anjali, Anjali.
నమస్తే సార్.
నీ పేరేంటిది?
అంజలి.
నిన్న నువ్వు ఏడికి పోయినావు?
గాయత్రి వాళ్ళ ఇంటికి.
గాయత్రి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కుర్కురే కొనుక్కున్నప్పుడు ఉందా?
ఉంది,
కుర్కురే కొనుక్కున్నప్పుడు మేము గుంజుకొని పోయిందా?
గుంజుకుంది.
గుంజుకుంది కదా.
ఏ అంజలి, నేను ఏడున్నా కుర్కురే ఉన్నప్పుడు సార్ ఈ అన్న అబద్ధాలు చెప్తుంది సార్, అమ్మ నన్ను దొంగని చేస్తుర్రు.
Silent silent. అమ్మా నువ్వేం మాట్లాడదు, నీ తరఫున లాయర్ ఉన్నాడు కాబట్టి లాయరే మాట్లాడాలి.
ఏ నీకు పైసలు ఎందుకు ఇచ్చినా? అన్ని నేనే మాట్లాడుతున్నా, మాట్లాడు.
Your honour, అని ఆమె అబద్ధాలు చెప్తుంది your honour. ఆమె సాక్షి కాదు, ఆమె దొంగ సాక్షి. నువ్వు కుర్కురే కోసం వచ్చినావా? కుర్కురే చూపిస్తే వచ్చినావు కదా నువ్వు.
Your honour, ఈమె తప్పుడు దారి పట్టిస్తుంది your honour. నిజం సాక్షి, నువ్వు అబద్ధాలు ఆడకు.
అబద్ధాలు ఆడుద్దామే, తప్పు సాక్షి
కాదు, నిజం సాక్షి.
Silent silent silent. మీరెందుకు లొల్లి పెట్టుకుంటారు? చేపల మార్కెట్ అనుకుంటారా?
సార్, ఆమె నిజం సాక్షి అంటే తప్పు సాక్షి అంటుంది.
కాదు సార్, ఆమె తప్పు సాక్షి. ఆమె అంత పెద్దగా ఆమె ఫ్రెండ్ ఎట్లయితుంది?
అంటే ఇక చిన్న ఉంటే ఫ్రెండ్స్ కాదా సార్?
అవును, చిన్నగా ఉంటే ఫ్రెండ్స్ గారా?
అంత పెద్దగా ఉంది సార్, ఆమె 7th class, ఎట్లా ఆమె ఫ్రెండ్ అవుతుంది?
చిన్న ఉంటే ఫ్రెండ్స్ కాదన్న రూల్ ఉందా సార్?
ఓకే, ఇప్పుడు అమ్ములు దొంగతనం చేసిందని చెప్పి నువ్వు సాక్షిని తీసుకొచ్చినావు కదా, నీ వాదన అయిపోయింది.
అవును సార్.
ఇప్పుడు నువ్వు గాయత్రితోని వాదించాలి, ఓకేనా? మీరు సైలెంట్ ఉండాలి ఇప్పుడు, ఓకేనా?
ఓకే
Thank you your honour. ఇప్పుడు నిజం ఎట్లా బయటపడుతుంది చూడండి.
అబ్బా అంతూ ఈ కేసు అయితే లేదురా, ఆకలి అవుతుందిరా, మిక్చర్ గిక్చర్ తీసుకురా పోయి నువ్వు. నువ్వు కానీ అమ్మా, నువ్వు కానీ.
Thank you your honour. నీ పేరేం పేరు?
నా పేరు గాయత్రి.
గాయత్రి. ఆమె నీ ఫ్రెండా? నీకు తెలుసా?
అవునా, నా ఫ్రెండ్, నాకు తెలుసు.
నువ్వు స్కూల్కి నీ రాగానే 4 o'clock వచ్చినావా?
4 o'clock వచ్చిన.
4 గంటలకి ఆమె మీ ఇంటికి వచ్చిందా?
వచ్చింది.
కుర్కురే కొనుక్కొచ్చుకున్నావా ఆ టైంకి?
కొనుక్కొచ్చుకున్నా.
అబ్బా సార్ కొంచెం కేక్ ఇస్తారా?
ఇవి నాకు తెప్పించుకున్నా, నువ్వు కేసు వాదించు ఫస్ట్.
కొంచెం ఇవ్వండి సార్.
అదే వాదించమ్మా కేసు అయితే.
నువ్వు కుర్కురే కొనుక్కుంటప్పుడు ఆమె మీ ఇంటికి వచ్చిందా?
వచ్చింది.
ఎన్ని కుర్కురే కొనుక్కున్నావు?
ఒకటి.
ఆమె నువ్వు కుర్కురే కొనుక్కున్నప్పుడు నువ్వు తినేటప్పుడు గుంజుకొని పోయిందా?
గుంజుకొని పోయింది, మళ్ళీ దొరకని కూడా దొరకలేదు.
Your honour, note this point your honour.
A point? Kurkure గుంజుకొని పోయిందంట, గా పాయింట్ రాసుకోవాలా? మంచి పాయింట్ పట్టుకో, కరెక్ట్ అయిన పాయింట్ అడుగు.
ఆమె గుంజుకొని పోయినప్పుడు ఎవరైనా ఉన్నారా?
ఉంది, మా ఫ్రెండ్ అంజలి ఉంది.
ఆమె గుంజుకొని పోయినప్పుడు నువ్వు చూసినావా?
Your honour, questions అడిగిందే అడుగుతున్నామే.
అరే అడిగింది అడగకపోతే ఏం అడుగుతారమ్మా? పోనాడు, ఉరికొచ్చినా నాడు పో. ఆమె వాదన కంప్లీట్ కానీ కానీ.
ఆమె గుంజుగా పోవడం నీ కళ్ళతో చూసినావా?
నేను చూడలేను, మా ఫ్రెండ్ అంజలి చూసి నీ కురుకురే ఆమె ఎత్తుకుపోయిందని వచ్చి చెప్పింది నాకు.
Note this point your honour.
అయ్యో ఇష్యూ మొత్తం బాయ్.
నీ కళ్ళతో చూడండి, మా అమ్ములుని దొంగతనం చేసిన కేసు ఎట్లా పెట్టినావు?
అది మా ఫ్రెండ్ అంజలి చెప్పిందని కేసు పెట్టిన.
Your honour, అంజలి కొన్ని క్వశ్చన్లు అడుగుతా.
Okay.
Anjali, Anjali, Anjali.
Anjali correct answer చెప్పు, తప్పు చెప్పిన నీకు 10 years jail శిక్ష పడుతుంది.
అమ్మ కరెక్ట్ చెప్తా మేడం.
నిజంగా మా అమ్ములు ఆమె కుర్కురే ప్యాకెట్ తీసుకొని పోయిందా? నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
తీసుకోపోయింది మేడం. నిజంగా అబద్ధం చెప్తలే.
సరే, ఆమె ఏ కుర్కురే కొనుక్కుంటుంది దాని కంపెనీ పేరు చెప్పు.
హల్కా ఫుల్కా,
హల్కా ఫుల్కా నీకు ఎట్లా తెలుసు?
అది బ్లూ కలర్ ఉంటుందని.
Your honour, ఒక ప్రశ్న అమ్ముని అడగొచ్చా?
yes, అడగండి.
అమ్ములు, నీకు కుర్కురే పేరు ఏందో తెలుసా?
ఆహా, నాకేం తెలియదు.
అంజలి, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. ఆమె ఎత్తుకపోయింది కుర్కురే ఆమెకే తెలియదు, నీకెట్లా తెలుసు?
అది అది అలా టేబుల్ పైన ఉన్నప్పుడు చూసినాను.
టేబుల్ పైన ఉన్నప్పుడు నువ్వు అరే ఏం చేస్తున్నావు, నీకేం పని?
Your honour, మా అంజలి కొంచెం మతి మరుపుంది.
అరే ఊకమ్మా, మద్మర్ బామ్మ సాక్షి ఎట్లా పట్టుకొచ్చినావు? పోనాడు నువ్వు కానీ అమ్మా.
కుర్కురే ప్యాకెట్ టేబుల్ మీద ఉందని నీకెట్లా తెలుసు?
నేను చూసిన.
అయితే నువ్వే తిన్నావు.
నేను తినలే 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 తిన్నా తిన్నా.
తిన్నావు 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 తినలే తినలే. ఆ కుర్కురే ప్యాకెట్ పేరేంది?
హల్కా ఫుల్కా.
Yes, your honour, note this point your honour.
No, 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 no.
Yes your honour, దొంగ మా అమ్ములు కాదు your honour, ఈమె కుర్కురే ప్యాకెట్ తిన్నది, నింద మా అమ్ముల మీద వేసింది.
ఓకే, ఈ కేసుని వాదోపదాలు విన్నాక తర్వాత సో దొంగ సాక్షిగా వచ్చిన అంజలికి 2 రోజులు టిఫిన్ పెట్టొద్దని వాళ్ళ పేరెంట్స్ని కోరుతున్నా. సో అట్లనే దొంగతనంగా కుర్కురే ప్యాకెట్ తిన్నందుకు సో 10 కుర్కురే ప్యాకెట్లు అమ్ములకు ఇవ్వవలసిందిగా జరిమానా విధిస్తున్నా. సో ఈ కేసులో గాయత్రి కళ్ళతో చూడకుండానే ఒక అమ్మాయి పైన దొంగతనం అనే ముద్ర వేసినందుకు గాయత్రికి ఒక రోజు మొత్తం చాక్లెట్లు ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ని హెచ్చరిస్తున్నా. అలాగే క్లాస్ టీచర్లని ఒక ఫుల్ డే హోంవర్క్ మొత్తం ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. సో ఈ కేసుని చాలా తెలివిగా, చాలా ధైర్యవంతురాలుగా జానవి కేసుని ముందుకు తీసుకొచ్చి ఒక అమాయకురాలైన అమ్ముల్ని దొంగతనం నుంచి బయట పడేసినందుకు కోర్టు జానవిని అభినందిస్తూ జానవికి 10 రూపాయలు బహుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. సో అమ్ముల్ని ఈ కేసు నుంచి ముద్దాయిగా ఏమంటారు నిరపరాధిగా విడుదల చేస్తూ కోర్టు తీర్పు ఇవ్వడం జరుగుతుంది. Okay, court is dispatch. Santhu నన్ను తీసేయి. పోలీస్ ఇద్దరిని తీసుకెళ్ళిపో, ఇద్దరిని వారిద్దరిని తీసుకో, ఇద్దరిని తీసుకో. సంతి వారిని తీసేయి, అటు తీసుకో. అది కూడా ఆడు పోతాడు. ఇద్దరిని పట్టుకొని పో. కట్.